నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే ధన ప్రాప్తి కోసం, అలానే ఆర్థిక అభివృద్ధి జరగడం కోసం, గురుగ్రహ బలం కోసం ఈ యొక్క తంత్రాన్ని మనం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా ఉన్నా, ధన సంపాదనలో ఆటంకాలు వస్తున్నా అలాంటి వారు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా మీలో ఉంటే కనుక కొత్తవారు, మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక పరిహారం మాటకి వెళ్దాం. మనకు ఈ పరిహారానికి పసుపు కలర్లో ఉన్న నాటు అరటిపండ్లు కావాలి. గ్రీన్ కలర్లో ఉన్నాయి కాదండి, పసుపు కలర్లో ఉన్నవే తీసుకోవాలి. అది కూడా తొడిమితో ఉన్న నాటు అరటిపండ్లు కావాలి. ఇక్కడ మీరు చూసిన విధంగా ఈ రకంగా ఉన్నవే తీసుకోవాలి. విడివిడిగా ఉన్నవి మాత్రం తీసుకోకూడదు, రెండూ కలిసి ఉన్నవే తీసుకోవాలి. తర్వాత కుంకుమ అవసరం ఉంటుంది, మట్టి ప్రమిద, లవంగం, నెయ్యి ఇవన్నీ కూడా అవసరం ఉంటుంది ఈ పరిహారానికి. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల లాభాలు కూడా మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తికి గురువారం రోజున చేయడం వల్ల, అంటే మన ఇంట్లో గురువారం సాయంత్రం రోజున విష్ణుమూర్తి పటం ఉంటే కనుక పెట్టుకోండి. ఒకవేళ విష్ణుమూర్తి పటం లేదనేవారు దశావతారాల్లో ఉన్న పటం, అంటే రాముడిది కానీ కృష్ణుడిది కానీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటాల్లో, అంటే వీరిలో ఏ పటం ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. గ్రహాల్లో ఉన్న దేవతల గురువైన బృహస్పతి అంటే గురుగ్రహం. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల మనకి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నా ఆ ఇబ్బందులు తొలగుతాయి. గురుగ్రహం నుంచి మనకు మంచి జరుగుతుంది. ఇక్కడ మనం చేసుకునే పరిహారం గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి చేసుకునేది, గురుగ్రహం నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడడానికి చేసుకునేది. దీనివల్ల మన ఇంట్లో సంతోషాలు, ఆర్థిక అభివృద్ధి చక్కగా కలుగుతుందని మన శాస్త్రం చెబుతుంది. తొడిమితో ఉన్న ఒక 2 నాటు అరటిపండు తీసుకోండి, పసుపు కలర్లో ఉన్నవే తీసుకోండి. ఈ పరిహారాన్ని మనం గురువారం రోజున చేసుకోవాలి. కాబట్టి మీరు గురువారం రోజున ఏం చేస్తారంటే 2 అరటిపండ్లు తీసుకోండి. అలానే ఈ పరిహారాన్ని పిల్లలు కూడా చేసుకోవచ్చు. అంటే చదువుకునే పిల్లలు, కాస్త ఓపికగా ఉన్న పిల్లలు కూడా చేయొచ్చు. కాస్త ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి, వారి మంచి కోరి వారి చేత చేపించే పని అయితే మీరు చేయించండి. కాస్త ఓపిక ఉన్న పిల్లలు చేయొచ్చు. చేయడం వల్ల ఏంటంటే ఆ చైతన్యం వల్ల వారి యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది.
ఏదైతే పిల్లలు కాస్త చదువులో మొండిగా ఉన్నారో, చదవకుండా ఉండడము, వినకుండా ఉండడము, ఇలా ఎవరైతే ఉన్నారో పిల్లలు, వారి యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. కుదిరితే కనుక మీ పిల్లల చేత కూడా చేయించండి. ఈ రకంగా విడిపోకుండా ఉన్న 2 అరటి పండ్లు తీసుకోండి. అలానే మీరు తీసుకున్న కుంకుమలో కాస్త నీటిని కలపండి. ఇది ఒక తంత్ర పరిహారం కాబట్టి దీనిలో ఎలాంటి పన్నీరు కానీ జవ్వాదులు కానీ ఎటువంటి సుగంధ ద్రవ్యాలను ఉపయోగించనవసరం లేదు. కేవలం మంచినీటి జలాన్ని ఉపయోగించి పేస్టులా తయారు చేయండి. ఇక మీరు తీసుకున్న ఒక అరటిపండు మీద స్వస్తిక్ గుర్తు వేయండి. అలానే మరొక అరటిపండు మీద మీ పేరు రాయండి. ఇక్కడ నేను పేరుకు బదులుగా ఇంటూ గుర్తు అనేది వేస్తున్నానండి. ఎందుకు రాయలేదు పేరు అని అడుగుతారేమో, అందుకే చెప్తున్నాను. పేరుకు బదులుగా ఈ రకంగా ఇంటూ గుర్తు వేస్తున్నాను. నా కోసం ఈ పరిహారం చేసుకునే పని అయితే నా పేరు రాస్తాను. ఇది మీకు చూపించడానికి కాబట్టి ఈ రకంగా చేసి చూపిస్తున్నాను, అర్థం చేసుకోండి. ఆ రకంగా తడిపిన కుంకుమతో మీ పేరు రాయాలి. మీరు చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామివారి ముందు కానీ దశావతారాల్లో, అంటే మీరు ఎవరినైతే పూజించుకుంటారో దశావతారాల్లో ఉన్న ఎవరినైనా సరే మీరు పూజించుకుంటారు కదా, ఆ పటం ముందు చక్కగా ఒక ప్లేట్లో వీటిని పెట్టి స్వామివారి ముందు పెట్టండి. లేదంటే డైరెక్ట్గా పెట్టచ్చు. తర్వాత ఒక కొత్త మట్టి ప్రమిద తీసుకోండి. దాంట్లో ఆవు నేతిని వేసుకుని, అంటే మీరు నిత్య దీపారాధన చేసుకున్నా కానీ ఒక మట్టి ప్రమిద అనేది తీసుకొని ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టి దాని మీద మట్టి ప్రమిద పెట్టుకొని దానిలో ఆవు నేతిని వేసుకొని ఒత్తులు విడివిడిగా ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకే ఒక్క లవంగం వేసి దీపారాధన చేయండి. ఇక్కడ కేవలం ఆవు నేతిని ఉపయోగించాలి దీపారాధనకి, నువ్వుల నూనెతో మాత్రం కాదండి, కేవలం ఆవు నేతితోనే చేయాలి. చెప్పిన విధంగానే మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. వీడియోలో ఏ రకంగా చెప్తున్నానో అదే రకంగా మీరు చేసుకుంటూ వెళ్ళండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే ఖచ్చితంగా మట్టి ప్రమిదనే వాడాలా అని అడుగుతారేమో, మట్టి ప్రమిద కానీ లేదంటే రాగి ప్రమిద కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ ఏదైనా మీ దగ్గర ఉన్నది వాడుకోవచ్చు. కానీ మట్టి ప్రమిదను ఉపయోగించేటప్పుడు మాత్రం కొత్త మట్టి ప్రమిదను ఉపయోగించాలి ఈ పరిహారానికి. ఇక ఈ రకంగా దీపారాధన వెలిగించిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఒక 7 సార్లు పఠించండి. దీపం వెలిగించే ముందు చదువుకోండి. ఇక దీపం వెలిగించిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే పేరుని మనసులో తలుచుకోండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న కోరిక, ఆర్థిక విషయం కావచ్చు, వివాహ సంబంధం కావచ్చు, ఉద్యోగం విషయం కావచ్చు, ఏదైనా ఒక కోరికను అక్కడ చెప్పుకోండి. ఇక నైవేద్యం అంటూ ఏది కూడా మీరు పెట్టనవసరం లేదు. అరటిపండు మీద మీ పేరు రాశారు, అలానే మరొక అరటిపండు మీద స్వస్తి గుర్తు వేశారు కాబట్టి అది నైవేద్యం కింద వెళుతుంది స్వామివారికి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనే మాటకు వస్తే కనుక కేవలం సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి 10 గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి.
ఈ రకంగా అరటిపండు దేవుడి దగ్గర పెట్టి తంత్రం చేసేశారు. తర్వాత దానిని దేవుడి దగ్గరే అలానే ఉంచేయండి ఆ రోజంతా. తర్వాత రోజున అంటే మీరు గురువారం రోజున చేశారు, తర్వాత రోజున శుక్రవారం రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు అర్థం కావడానికని ఈ రకంగా చేసి చూపిస్తున్నానండి. కింద నుంచి పైకి ఒక 7 సార్లు తీసుకోవాలి. అంటే చాలామంది పైనుంచి తీస్తారు, అలా కాదు, కింద నుంచి పైకి ఒకసారి, మళ్ళీ కింద నుంచి పైకి ఇంకొక 2 సార్లు, ఈ రకంగా మీరు 7 సార్లు తీసుకోవాలి. మీకు మీరుగా తీసుకోవాలి. తర్వాత పెట్టిన ఈ అరటి పండు నైవేద్యం కింద వెళతాయి కాబట్టి బయట వారికి ఎవరికీ కూడా పెట్టకూడదు. ఒక అరటి పండుని, మీ పేరు రాసిన అరటి పండుని మీరు నైవేద్యం కింద తీసుకోవాలి, మీకు మీరుగా తీసుకోవాలి. ఇక రెండవ అరటి పండు, స్వస్తికి వేసిన అరటి పండుని మీకు దగ్గరలో ఎక్కడైనా ఆవు ఉంటే కనుక గోమాతకు తినిపించండి. మాకు దగ్గరలో ఆవులు లేవండి, ఎవరికైనా ఇవ్వచ్చా అని మాత్రం అడగకండి, కేవలం గోమాతకు మాత్రమే మీరు తినిపించాలి. ఈ రకంగా చేయడం వల్ల గురుగ్రహ అనుగ్రహంతో పాటు శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం మీకు కలిగి మీరు కోరుకున్న కోరిక తొందరగా నెరవేరుతుంది. ఇది మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన పరిహారం. ఇలాంటివి మీరు చేసేటప్పుడు కాస్త భక్తితో చేయండి, నమ్మకంతో చేయండి. పరిపూర్ణమైన నమ్మకంతో చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. ఇక ఎన్ని రోజుల పాటు చేయాలి, ఎన్ని వారాల పాటు చేయాలంటే కనుక మీ కోరిక నెరవేరేంత వరకు ప్రతి గురువారం చేయండి, గురువారం గురువారం చేయండి. ఇది మన పూర్వీకులు చెప్పిన అతి పురాతనమైన పరిహారం. మీరు ఆవుకి అరటిపండు పెట్టేటప్పుడు ఏదైతే మీరు పూజలో సంకల్పం చెప్పుకున్నారో, కోరిక చెప్పుకున్నారో ఆ కోరికని అరటిపండుని ఆవుకి తినిపించేటప్పుడు నమస్కారం చేసుకుని అదే కోరికను అక్కడ కూడా మనసులో తలుచుకుని తినిపించండి. ఇది శుక్రవారం రోజున మీకు దగ్గరలో దేవస్థానం ఉంటే కనుక రామాలయం కానీ, కృష్ణాలయం కానీ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుడి కానీ ఏదైనా ఉంటే కనుక ఆవుకి అరటిపండు తినిపించిన తర్వాత స్వామివారి దర్శనం కూడా చేసుకోండి. చేసుకుంటే మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. శుక్రవారం రోజున మీకు దగ్గరలో దేవస్థానం ఉంటే కనుక అంటే రామాలయం కానీ అలానే కృష్ణాలయం కానీ వెళ్ళి అక్కడ చక్కగా దర్శనం చేసుకోండి. అలానే మీరు గురువారం రోజున దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడున్న పిల్లలకు అంటే పేద పిల్లలకు ఒక అరడజన్ పసుపు కలర్లో నాటు అరటి పండును ఇవ్వండి. ఇవ్వడం వల్ల శ్రీమన్నారాయణుని పూజించిన ఫలితం అనేది మనకు లభిస్తుంది. చెప్పుకున్న పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అలానే గురువారం రోజున పిల్లలకు మీకు కుదిరితే కనుక అరటి పండును వారికి ఇవ్వండి. అలా చేస్తే కనుక శ్రీమన్నారాయణ అనుగ్రహం మరింత కలుగుతుంది. ఇబ్బందులు తొందరలో తీర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ గురువారం రోజున చేస్తారని నేను భావిస్తున్నాను. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.